చెప్పాలే. ఏంది నీ పేరు? ఇంకోటి ఉండే కదా మినిమం డిగ్రీ అని చెప్పేసి.
ఏ అది డైలాగు, ఇది పేరు మల్టీ స్టార్ మన్మధ రాజా అనేది పేరు సినిమా.
మరి హీరోయిన్ బికినీ వేసుకున్నది ఒక అమ్మాయిని పెట్టినావు, ఒకటేమో శారీ పెట్టినావు.
ఇదేమో కిస్కు సాంగ్, కుర్చీ మడత పెట్టేది. ఇదేమో మమ మమ మహేష ముస్తాబయ్య అది.
ఓకే, బాగుంది.
ఇదేమో అదేదో ఉంది కదా సినిమా, మన నాగబాబు కొడుకు. ఇదేమో డీజే 2, ఇదేమో బేబీ, ఇదేమో పుష్ప 2, పుష్ప 1.
అయితే వీళ్ళని ఎందుకు వెనకేసుకొచ్చినావు? అసలు నిన్ను తీసుకున్నారా బిగ్ బాస్లో?
తీసుకున్నాను.
ఎందుకు తీసుకున్నారు?
I love you Bigg Boss, I love you Nagarjuna, I love you Star Maa.
పనికి మాలినోడు అని అంటుండ్రు నిన్ను.
ఎవరు అనుకోని. ఏ ఏ ఏ ఏ ఏ
అరే అరే ఏంద్రా అట్లా చేసినావు?
నా ప్రాపర్టీ అది, నా ప్రాపర్టీ
అంటే నేను చంటి చంటుకోరండి.
ప్రాపర్టీ ఈయనది.
అది, నా ప్రాపర్టీ అది,
పాలు తాగుతున్నాను అంటే నేను ఎవరిని చంటి చంటి చంటుకోరండి.
నా ప్రాపర్టీ అది.
ఓకే,
ఏ ఏ ఏ నా ప్రాపర్టీ అది.
పాలు తాగుతున్నా.
నాకు తెలుసు ఉండరా, నాకు తెలుసు ఉండరా. అదే మంచి చేసి.
ఏ ఏ చంటి
ఇట్లా ఇట్లా అనాలి, ఇట్లా అనుకుంటా.
చంటి చంటి
టెక్నాలజీ.
అరే
అరే తమ్ముడు,
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు అసలు నువ్వు?
పాలు తాగుతున్నా నేను ఎవరిని చంటి చంటి చంటుకోరండి.
అరే పాలు అక్కడ ఉందారా?
పాలు ఇక్కడ ఉన్నాయి. ఈ చల్ల చల్ల చంటి కూరండి, చంటి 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 కూరండి, చంటి కూరండి.
అరే ఇంతమంది ఉంటే ఆన్నే ఎందుకు తాగినవరా?
ఈవిడ మా మమ్మీ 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 మమ్మీ. ఈవిడ మా మమ్మీ మమ్మీ.
మీ మమ్మీ ఇట్లుండు.
కాదు కాదబ్బా.
మరి డాడీ ఎవరు?
ఓటే డాడీ అనుకో, ఇంకా ఓటే వేసుకో.
డాడీ ఎవరు?
డాడీ డాడీ డాడీ,
డాడీ ఈడా?
డాడీ వాడు
ఈవిడ డాడీ మమ్మీ.
ఈయన ముక్కు.
వీళ్ళందరూ రామని అనుకోసా
ఈవిడేమో ఈవిడేమో నానమ్మ, ఈవిడేమో అమ్మమ్మ, ఈవిడ పిమ్మి, ఈవిడ నానమ్మ అమ్మమ్మ,
పిన్ని పిన్ని.
రమ్య.
అందరూ పెడతారు.
పాలు.
ఏ మనిషిరా
అరే రే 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 ఏంద్ర ఇదే?
అయితే నేను చేస్తున్నాలే, చేస్తున్నానులే, నేను చేస్తున్నాలే.
పాలు తాగుతున్నాను,
మరి ఇంత ఘోరమా?
దాని పాలు తాగుతున్నాడు.
తాగరా మళ్ళీ తాగరా.
టెక్నాలజీయా?
టెక్నాలజీ.
ఏం చేస్తాను రా?
అరే
పాలు తాగుతున్నాను.
మంచిగా ఉబ్బినేలే.
It's okay. కాకపోతే మీ నాయన ఏడున్నాడు?
ఇదిగో
మా డాడీ అతని పేరు మా డాడీ బెజవాడ కృష్ణ.
బెజవాడ కిస్తా.
ఈడైపోయాడు ఇప్పుడు.
ఇప్పుడు ఈ చిన్నదాడి పెద్దాడి బెదరికి కృష్ణ.
సరే, వాళ్ళలో ఎంతమంది ఈడికి ఎంత వాళ్ళకి అమ్మలు కొంతమంది తెలుసు మాకు, కొంతమంది తెలుసా?
అమ్మలా వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ మన ఇద్దరికే లవర్లు.
ఇద్దరికి ఇద్దరికా ఇద్దరికి
అవునా?
ఇద్దరికే.
అట్లయితే మరి పాలు ఇంతమంది నిడిచిపెట్టి ఆమె ఎందుకు తాగినావు?
కాండమ్స్
ఫ్యాన్స్ వస్తున్నారు.
రే, ఆమె తాగే బదులు ఆమె తాగొచ్చు కదరా. నువ్వు అట్లా
చెప్పురా.
దానికి పాలు అడిగిరా, అడగలేదు నేను పాలు.
చేస్తావురా, అదే కదా.
మరి ఇవ్వలేదు మరి, అందుకే తగ్గుతాను.
ఛే! ఆమె దగ్గర పోవాలా, అడగాల నువ్వు.
దానికి కాదు, దానికి అడుగురా అంటే దీని దగ్గర తాగుతున్నావు.
మరి ఇక్కడ నీ నచ్చినాయి అని గుణకర్ గారు మన
అది కాదు, అవి తక్కువ వస్తాయి, అవి ఇక్కడ 5 లీటర్లు వస్తాయి.
ఓ ఇది కరెక్ట్, ఇది కరెక్ట్.
ఇట్లా ఇట్లా మూతి మొత్తం వస్తుంది.
అవునా అవునా.
పాప పాప.
వెళ్ళు అడుగు, పాలు అడుగు.